విజయవాడ డివిజన్ రైల్వే మేనేజర్ను కలిసిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. విజయవాడ డివిజనల్ రైల్వే మేనేజర్ నరేంద్ర పాటిల్ని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి బుధవారం విజయవాడలోని ఆయన కార్యాలయంలో కలిసి, కావలి నియోజకవర్గంకు సంబంధించిన పలు రైల్వే సమస్యలను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. ఫ్లై ఓవర్, అండర్ పాస్ బ్రిడ్జిలకు సంబంధించిన పలు ప్రతిపాదనలు, పెండింగ్లో ఉన్న పనులకు సంబంధించిన వినతి పత్రాలను శాసనసభ్యులు డిఆర్ఎంకి అందజేశారు. ఎమ్మెల్యే తెలిపిన ప్రతి ప్రతిపాదనలకు డిఆర్ఎం సానుకూలంగా స్పందించి, వీలైనంత త్వరలో సమస్యల పరిష్కారానికి పై అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని అన్నారు.
ప్రకటన. మీ వ్యక్తిగత మరియు వ్యాపార అభివృద్ధి రుణాల కొరకు సంప్రదించండి. BSK associates, S2 theatre వీధి, పొగతోట, నెల్లూరు. Phone number 9014889944.
Don't wait for buy a plot. Buy and wait.